ఒంటరితనం. మంచి వయసులో ఉన్న ఆంటీ ఒంటరితనం అనుభవిస్తుంది. తనకన్నా చిన్న వయసు ఉన్న అబ్బాయితో ప్రతిరోజు ఆ ఆంటీ పార్ట్ వన్. మన ఈ నీకోసం ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ వీడియోలో రాబోయే ప్రతి కథ మీకు నచ్చుతుంది. ఇందులో కథలన్నీ కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. మానవుని భావోద్వేగాలకు అనుకూలంగా ఉంటాయి, అంతేగాని ఎవరిని కించపరచడానికి చేసేవి మాత్రం కావు. కమల ఆంటీ పద్దెనిమిది సంవత్సరాలకే పెళ్లి చేశారు. వాళ్ళ తల్లిదండ్రులు భర్తతో మంచిగా కలిసి ఉన్న తనకి ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. పెళ్ళైన పది సంవత్సరాలకి కమల ఆంటీ భర్త ప్రమాదవశాత్తు మరణించాడు. అప్పుడు కమల ఆంటీకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పిల్లలు తొమ్మిది, ఒకరు ఎనిమిది. కమల ఆంటీకి ఏ ఇబ్బంది లేకుండా ఆర్థికంగా బలంగానే ఉంది. కమల ఆంటీకి నాలుగు పోర్షన్లు కలిగిన ఒక పెద్ద ఇల్లు కూడా ఉంది. భర్త చనిపోయినప్పటి నుండి కమల ఆంటీ తన భర్తనే తలుచుకుంటూ చాలా ఏడుస్తూ ఉండేది. ఇంట్లో అన్నీ ఉన్నా కావలసిన వాళ్ళు ఉండాలి కదా, పైగా అత్తమామ కూడా లేరు. పిల్లలు స్కూల్కు వెళ్ళిన తర్వాత ప్రతిరోజు తనకి తన భర్త గుర్తుకు వచ్చేవాడు. మెల్లగా మెల్లగా ఇంకొక ఐదు సంవత్సరాలు గడిచాయి. రోజు రోజుకి భర్త లేడు అన్న బాధ తనలో ఎక్కువైపోయింది. అలాంటి సమయంలోనే వచ్చాడు ఒకడు. కమల ఆంటీ ఉంటున్న ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో తన ఉండడానికి డబుల్ త్రిబుల్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్లో రెండు ఫ్యామిలీలు ఉండడానికి సింగిల్ డబుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. కమల ఆంటీ ఫస్ట్ ఫ్లోర్లో ఉండేది, సెకండ్ ఫ్లోర్లో రెండు ఫ్యామిలీస్ ఉండేవి. గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం సింగిల్ రూమ్, ఎవరు ఉండేవాళ్ళు కాదు. అప్పుడే ఉద్యోగరీత్యా ఆ టౌన్కి వచ్చిన ఒక యంగ్స్టర్ అద్దె కోసం వెతుకుతూ ఉన్నాడు. ఆ క్రమంలో బ్యాచిలర్గా ఉండడానికి రూము కావాలంటూ అడిగినప్పుడు దగ్గరలో ఉన్నవాళ్ళు ఇక్కడ అన్ని ఫ్యామిలీసే ఉంటాయి, కానీ పలానా కమల ఆంటీ ఇంట్లో కింద ఒక సింగిల్ రూమ్ ఉంటుంది అని చెప్పి పంపించారు. కమల ఆంటీ టూలెట్ బోర్డు పెట్టకపోయినా తెలిసిన వాళ్ళకి ఖాళీగా ఉందని తెలుసు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి పంపించారు. అక్కడ నుండి ఆ యంగ్స్టర్ డైరెక్ట్గా కమల ఆంటీ ఇంటికి నేరుగా వెళ్ళాడు.
అక్కడికొచ్చిన ఆ యంగ్స్టర్ కమలా ఆంటీ డోరు కొట్టాడు. అప్పటికే పిల్లలు స్కూలుకు వెళ్ళిపోయారు. ఈ సమయంలో తన ఇంటికి వచ్చే వాళ్ళు ఎవరు అనుకొని ఇంట్లో ఏదో పనిలో ఉన్న కమలా ఆంటీ వచ్చి డోరు తీసింది. ఎవరు బాబు మీరు అనింది. ఇక్కడ రూము ఖాళీగా ఉంది అని చెప్పారు. నేను అద్దె ఇంటి కోసం వెతుకుతూ ఉన్నాను, ఉద్యోగరీత్యా ఈ టౌన్కి వచ్చాను అని చెప్పాడు ఆ యంగ్స్టర్ కమలా ఆంటీకి. నేను ఒక్కడినే ఉంటాను అని కూడా చెప్పాడు. ఆ రూము నేను రెంట్కి ఇస్తానని అనుకోలేదు బాబు, ఎవరైనా వాచ్మెన్ దొరికితే వాళ్ళకి ఉపయోగపడుతుందని అలా ఉంచాను అంది కమలా ఆంటీ. పర్వాలేదండి, ఈ ఏరియాలో చాలా చోట్ల వెతికాను, రూమ్స్ దొరకడం లేదు. నేను బాగానే ఉంటాను, ఇంటిని బాగానే చూసుకుంటాను, ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు అని చెప్పాడు. ఆంటీ బాగా ఆలోచించి అబ్బాయి మంచివాడిలా ఉన్నాడని ఒకేసారి తనకి నచ్చి ఓకే చెప్పేసింది. రూమ్ గురించి బాగా వెతికి వెతికి అలసిపోయిన ఆ యంగ్స్టర్ కమలా ఆంటీ ఓకే చెప్పేసరికి ఆగలేక thanks అండి అంటూ దగ్గరికి వెళ్ళి కౌగిలించుకున్నాడు. వెంటనే రియలైజ్ అయిన సారీ అండి, మీరు ఓకే చెప్పడంతో ఆ సంతోషంలో ఇలా అని క్షమించండి అన్నాడు. అయ్యో, నీ సంతోషాన్ని చూస్తే నేను అర్థం చేసుకున్నాను, పర్వాలేదు బాబు అంది కమలా ఆంటీ. కానీ ఒక్కసారిగా ఆంటీ షాక్లో ఉండిపోయింది. పైకి మాత్రం అలా మాట్లాడుతుంది అంతే. అసలే ఒంటరిగా ఉన్న కమలా ఆంటీకి ఆ యంగ్స్టర్ కౌగిలి కొత్తగా అనిపించింది. అతను అడ్వాన్స్ ఇచ్చి వారం రోజుల్లో వస్తానని చెప్పి వెళ్ళాడు. కమల ఆంటీ ఆ కౌగిలి గురించి ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. తన సంతోషంలో చేశాడులే అని సర్దుకు చెప్పుకొని మళ్ళీ పనిలో పడిపోయింది. అంతలోనే వారం రోజులు గడిచిపోయాయి. ఆ యంగ్స్టర్ రూమ్లోకి షిఫ్ట్ అవుతున్నాడు. వచ్చి ఆంటీని పిలిచాడు. అప్పుడు కమల ఆంటీ ఆ ఎవరు వస్తున్నాను అంటూ వచ్చి డోర్ తీసింది. నువ్వేనా ఈరోజు షిఫ్ట్ అవుతున్నావా అని అడిగింది. అవుతున్నాను అండి అన్నాడు. తనకు పెద్దగా సామాను ఏం తెచ్చుకోలేదు. వండుకోవడానికి కొంత సామాను, పడుకోవడానికి ఒక దుప్పటి, సాప అంతే. సామానెక్కడా అనింది. లేదండి, ఇంతే సామాను సరిపోతుంది అని చెప్పాడు. ఉండేది ఒకడిని అని తెచ్చుకోలేదు. సరే పర్వాలేదులే, ఏదైనా అవసరముంటే నన్ను అడుగు అని చెప్పింది. అలాగేనండి, తప్పకుండా అడుగుతాను, thanks అండి అని చెప్పి సామాను తీసుకొని రూమ్ ముందుకు పెట్టాడు. కమలా ఆంటీ వచ్చి రూమ్ తాళం తీసి లోపలికి వెళ్ళింది. తన వెనకాలే బయట ఉన్న సామాను తీసుకొని లోపలికి వెళ్ళాడు ఆ యంగ్స్టర్.
రూమ్ అయితే నీకు నచ్చింది కదా అని అడిగింది. నాకు చాలా బాగా నచ్చిందండి, మీరు కూడా అన్నాడు. ఏమన్నావు అంది ఆంటీ. అదేనండి రూము మీరు చాలా మంచివారు కదా అందుకే అలా అన్నాను అని అన్నాడు. సరే సరే. ఆ తర్వాత సరే సరే అంటూ ఆంటీ బయటకు వచ్చి పైనకి వెళ్ళిపోయింది. ఇక యంగ్స్టర్ తన రూములో తెచ్చుకున్న సామాను సర్దుకుని కాస్త రెస్ట్ తీసుకోవడానికి పడుకున్నాడు. అతను ఉదయమే రావడంతో కమల ఆంటీ ఏమైనా తిన్నాడా లేదా అని గుర్తుకు వచ్చి మధ్యాహ్నం చపాతీలు కర్రీ తీసుకొని కిందికి వచ్చింది. అతను డోర్ క్లోజ్ చేయకుండానే పడుకున్నాడు. అది చూసిన కమల ఆంటీ డోర్ కొట్టింది. కానీ ఆ యంగ్స్టర్ గాఢ నిద్రలో ఉన్నాడు. నిజంగానే యంగ్స్టర్ హీరోలా ఉంటాడు. పైగా అతను తొడలు కనిపించేలా షార్ట్ వేసుకొని పడుకున్నాడు. అది చూసిన ఆంటీ లోపలికి వెళ్ళి తను తెచ్చిన ఫుడ్ని టేబుల్ పైన పెట్టి వెళ్ళిపోయింది. ఒక గంట తర్వాత మెలకువ వచ్చింది ఆ యంగ్స్టర్కి. లేచి చూసేసరికి టేబుల్ పైన బాక్స్ కనిపించింది. మెల్లగా దగ్గరికి వెళ్ళి చూశాడు. అందులో చపాతీ కనిపించింది యంగ్స్టర్కి. అప్పుడు అతను అనుమానమే లేకుండా ఆంటీ తెచ్చింది అని తెలుసుకున్నాడు. కానీ లోపలికి వచ్చి పెట్టింది అంటే ఖచ్చితంగా పిలిచి ఉంటుంది అనుకొని నేను గాఢ నిద్రలో ఉన్నానేమో అని ఫీల్ అయ్యాడు. అయ్యో పాపం, ఆంటీ పిలిచి పలకకుండా నిద్రపోయాను అని. పోనీలే అని అసలే ఆకలితో ఉన్నాను అని తినేస్తా అని చపాతీ తిన్నాడు. తర్వాత బయటకు వచ్చి ఆంటీకి thanks చెప్పాలి అని తను తెచ్చిన బాక్సుని పట్టుకొని పైనకొచ్చాడు. అప్పుడు డోరు ఓపెన్ చేసి ఉంది. డోరు కొట్టి చూశాడు. ఆంటీ పలకలేదు. దాంతో లోపల ఉండుంటుంది అని నేరుగా వెళ్ళిపోయాడు. కానీ ఆంటీ నిద్రపోతుంది. అప్పుడు అతను ఇలా గాఢ నిద్రలో ఉన్నాడు. అలా కమల ఆంటీ కూడా గాఢ నిద్రలో ఉంది. అది కూడా డోరు పెట్టకుండానే పడుకుంది. ఎందుకంటే ఎప్పుడు ఎవరు రారు కాబట్టి. ఎటు చూసినా ఆంటీ కనబడడం లేదని పక్కన కనబడ్డ ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి చూశాడు ఆ యంగ్స్టర్. అప్పుడు అక్కడ అతనికి ఒక్కసారిగా కళ్ళు బ్రైట్ అయిపోయాయి. ఎందుకంటే ఆంటీ నైటీ వేసుకొని పడుకుంది. పైగా తను అదో మాదిరిగా పడుకుంది. ఆంటీ చాలా స్లిమ్గా, నాజుగ్గా, అందంగా ఉంటుంది. నార్మల్గా చూసినప్పుడు ఏమీ తెలియలేదు, కానీ అలా చూసిన తర్వాత ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు. అబ్బా, ఇంత అందమా అనుకున్నాడు.
తనకు తెలియకుండానే దగ్గరకు వెళ్ళిపోయాడు. బెడ్ పక్కన నిలబడి తదేకంగా అలానే చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అతను కమలా ఆంటీని ఏం చేశాడు అనేది తెలుసుకోవాలనుకుంటే రాబోయే పార్ట్ టూ చూడండి. మీకు పార్ట్ టూ చూడాలి అనిపిస్తే, కావాలి అనిపిస్తే మెసేజ్ పెట్టండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.